We are in the midst of an historic Operation Rising Lion, in one of the most complex and ambitious missions the I D F has carried out.
అందరికీ నమస్కారం. నేను చంద్రశేఖర్ జిల్లాల Israel దేశం నుంచి. ఇప్పుడు సమయం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు అవుతుంది. ఈ యొక్క వీడియో చేయడం గల ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మనం ప్రొద్దుటి నుంచి కూడా టీవీ ఛానల్లో చూస్తున్నాం, Israel Iran యొక్క వార్ ముగిసింది అని. కానీ ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా ఆ యొక్క యుద్ధం కానీ ఆ ఉద్రిక్తత కానీ కొనసాగుతూనే ఉంది. ఈ రోజు ఉదయం మొదలుకొని ఉదయం ఈరోజు ఉదయం నుంచి పది పది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు కూడా ఎనిమిది సార్లు ఇరాక్ Israel దాడి చేయడం జరిగింది. ఉదయం ఐదు గంటల పన్నెండు నిమిషాలకు, ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు, ఉదయం ఐదు గంటల నలభై మూడు నిమిషాలకు, ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు, ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు, ఉదయం ఆరు గంటల యాభై ఆరు నిమిషాలకు, ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు, ఉదయం పది గంటల ముప్పై ఒక్క నిమిషాలకు మొత్తం ఎనిమిది సార్లు ఇరాక్ Israel దాడి చేయడం జరిగింది. మార్నింగ్ అంతా కూడా మేము ప్రతి క్షణం కూడా ప్రతి పది సెకండ్లకి ఒక నిమిషానికి సేఫ్టీ రూమ్కి వెళ్ళటం రావడం, సేఫ్టీ రూమ్కి వెళ్ళటం రావడం. కానీ ట్రంప్ మూడు గంటలకి అనౌన్స్ చేశాడు యుద్ధం ముగిసిందని. కానీ ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా యుద్ధ వాతావరణం కొనసాగుతూనే ఉంది. ఇలా ఎన్ని రోజులు కొనసాగుతుంది అనేది మాకు తెలియదు. ప్రస్తుతం Israel లో మనం పొద్దుటి నుంచి చూసినట్లయితే ప్రతి నిమిషానికి, ప్రతి రెండు నిమిషాలకి, ప్రతి కొన్ని సెకండ్లు కూడా సైరన్ మోతలతో మోగెత్తిపోయింది. ఈ రోజులో ఈ రోజు Iran చేసిన దాడిలో నాలుగు నుంచి ఐదు చోట్ల ఆ యొక్క మిసైల్స్ డైరెక్ట్ గా కింద పడి బ్లాస్ట్ అవడం జరిగింది. ఎక్కడైతే బెర్షా ఉందో ఆ ప్రాంతంలో నాలుగురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది Iran దాడిలో. గమనించండి. మరి Israel అయితే ప్రస్తుతం ఇంకా కూడా యుద్ధ వాతావరణాన్ని ఎదుర్కొంటుంది. తొందరలో ఇవన్నీ కూడా సమసిపోయి శాంతి సమాధానాలతో ఈ యొక్క దేశం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను దేవుని ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా దేవుణ్ణి Israel దేశం కోసం, jerusale క్షేమం కోసం ప్రార్థన చేయండి. ప్రస్తుతానికి ఈ విమాన వ్యవస్థ అయితే కొన్ని ఇలాల్ అంటే Israel దేశానికి సంబంధించిన ఇలాల్ అనే ఎయిర్లైన్స్, ఆర్కియాన్ ఎయిర్లైన్స్, కొన్ని ఫ్రాన్స్ ఎయిర్లైన్స్ ప్రస్తుతానికి తిరుగుతున్నాయి. ఎంతో మంది భారతీయులు ఇంటికి సెలవుకి వెళ్ళారు, రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వాళ్ళకి ప్రయాణాలు అనేకమైన ఆటుపోట్లు ఉన్నాయి. వాళ్ళ గురించి ప్రభుత్వం కొంతమందికి ఒక నెల ఎక్స్టెన్షన్ చేసింది. వాళ్ళు ఏమి కంగారు పడక్కర్లేదు. వాళ్ళు ఎప్పుడైతే విమాన సర్వీసులు తిరిగి పునః ప్రారంభం అవుతాయో వాళ్ళు రావచ్చు. మరొకసారి నేను చెప్తున్నా అంటే యుద్ధ వాతావరణం ప్రస్తుతం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇరాక్ Israel పై అనేకమైన మిసైల్ వర్షం కురిపిస్తున్నది. ఉదయం నుంచి కూడా చాలా మంది కూడా ప్రతి ప్రతి సెకండ్లకి సేఫ్టీ రూమ్కి వెళ్ళటం రావటం రావటం నేను కూడా పొద్దుటి నుంచి వెళ్ళటం, మళ్ళీ రాగానే మళ్ళీ సైరన్ మోగటం, వెళ్ళటం మళ్ళీ రాగానే మళ్ళీ సైరన్ మోగటం, ఎక్స్ట్రీమ్ ఎలక్ట్ రావటం. దయచేసి అందరూ కూడా గమనించండి. ప్రస్తుతం Israel లో ఇంకా యుద్ధ వాతావరణం కొనసాగుతూనే ఉంది. Israel శాంతి కోసం ప్రార్థించండి. Thank you very much. Have nice day. Bye bye.
ఈ రోజు ఉదయం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ Iran మరియు Israel మధ్య కాల్పుల విరమణ సీజ్ ఫైర్ ప్రకటించినప్పటికీ తాజా సమాచారం ప్రకారం పరిస్థితి సంక్లిష్టంగా ఉంది. ప్రస్తుత పరిస్థితి మరియు తాజా సమాచారం. ట్రంప్ ప్రకటన. డొనాల్డ్ ట్రంప్ తన మధ్యవర్తిత్వంతో Iran మరియు Israel మధ్య పూర్తి కాల్పుల విరమణ కుదిరిందని, పన్నెండు రోజుల యుద్ధం ముగిసిందని ప్రకటించారు. Iran వెంటనే కాల్పుల విరమణను ప్రారంభిస్తుందని, Israel పన్నెండు గంటల తర్వాత దానిని అనుసరిస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రకటనతో ముడి చమురు ధరలు కూడా తగ్గాయి. Iran ఉల్లంఘన ఆరోపణలు. ట్రంప్ ప్రకటన చేసిన కొద్ది గంటల్లోనే Iran Israel లోని నివాస భవనాలపై క్షిపణులతో దాడి చేసిందని Israel ఆరోపించింది. బీర్ షెబాలో ఒక నివాస భవనంపై Iran క్షిపణి ఢీకొని నలుగురు మరణించగా డజను మందికి గాయాలైనట్లు సమాచారం. Iran ఖండన. Israel ఆరోపణలను Iran ఖండించింది. తాము కాల్పుల విరమణను ఉల్లంఘించలేదని, ట్రంప్ ప్రతిపాదించిన కాల్పుల విరమణ ప్రణాళిక పూర్తిగా అవాస్తవమని, ఇది అమెరికా తమ స్థావరాలపై దాడి చేయడం ద్వారా పొందిన అపఖ్యాతిని మళ్లించడానికి ఉద్దేశించబడిందని పేర్కొంది. Iran తరపున అధికారికంగా ఎలాంటి కాల్పుల విరమణ ప్రతిపాదనను స్వీకరించలేదని కూడా తెలిపింది. Israel ప్రతిస్పందన. Israel రక్షణ మంత్రి Israel Katz కాల్పుల విరమణను Iran ఉల్లంఘించిందని ఆరోపిస్తూ టెహ్రాన్పై తీవ్రమైన దాడులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు.
We are in the midst of an historic Operation Rising Lion, one of the most complex and ambitious missions the I D F has carried out.
యుద్ధం మళ్లీ స్టార్ట్ అయితే ఎటు దారితీస్తుంది? ఒకవేళ యుద్ధం మళ్లీ తీవ్రమైతే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఒకటి, ప్రాంతీయ ఉద్రిక్తతలు పరాకాష్ఠకు. మధ్యప్రాచ్యం అస్థిరత అంచున ఉంది. ఈ యుద్ధం మరింత తీవ్రమైతే ఇది ఇతర ప్రాంతీయ శక్తులను కూడా సంఘర్షణలోకి లాగే ప్రమాదం ఉంది. ఉదాహరణకు లెబనాన్లోని హిజ్బుల్లా, సిరియాలోని Iran మద్దతుగల గ్రూపులు మొదలైనవి. రెండు, మానవతా సంక్షోభం. యుద్ధం తీవ్రమైతే భారీ సంఖ్యలో ప్రాణనష్టం, వలసలు మరియు మానవతా సంక్షోభం సంభవించవచ్చు. మౌలిక సదుపాయాలు ధ్వంసమై ప్రజల జీవితాలు చిన్నాభిన్నమవుతాయి. మూడు, ప్రపంచ ఆర్థిక ప్రభావం. చమురు ధరల పెరుగుదల. హార్ముజ్ జలసంధి మూసివేత లేదా చమురు సరఫరాకు అంతరాయాలు ఏర్పడితే ప్రపంచ చమురు ధరలు ఆకాశాన్నంటుతాయి. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను తీవ్రంగా దెబ్బతీస్తుంది, ద్రవ్యోల్బణాన్ని పెంచుతుంది మరియు ప్రపంచ మాంద్యానికి దారితీయవచ్చు. వ్యాపార అంతరాయాలు. షిప్పింగ్ మార్గాలు అసురక్షితంగా మారితే ప్రపంచ సరఫరా గొలుసులు దెబ్బతింటాయి. ఇది వస్తువుల కొరత మరియు ధరల పెరుగుదలకు దారితీస్తుంది. నాలుగు, అణువ్యాప్తి ఆందోళనలు. Iran అణు కార్యక్రమంపై Israel మరియు అమెరికా ప్రధానంగా లక్ష్యంగా చేసుకుంటున్నాయి. ఒకవేళ Israel Iran అణు స్థావరాలపై పూర్తిస్థాయి దాడి చేస్తే Iran అణ్వాయుధాలను అభివృద్ధి చేయడానికి మరింత వేగంగా ప్రయత్నించవచ్చు. ఇది అణువ్యాప్తికి దారితీస్తుంది. Israel Iran పై దాడి చేస్తే ఏమి టార్గెట్ చేస్తారు? Israel Iran పై దాడి చేస్తే ఈ క్రింది వాటిని లక్ష్యంగా చేసుకునే అవకాశం ఉంది. అణు స్థావరాలు, నటాంజ్, ఫోర్డో, అరాక్ వంటి Iran యొక్క అణు కేంద్రాలు, యురేనియం సుసంపన్నం చేసే సౌకర్యాలు మరియు అణు పరిశోధనా కేంద్రాలు ప్రధాన లక్ష్యాలు అవుతాయి. Israel Iran అణు సామర్థ్యాన్ని పూర్తిగా ధ్వంసం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. క్షితిజ క్షిపణి మరియు డ్రోన్ కార్యక్రమాలు. Iran యొక్క క్షిపణి తయారీ కర్మాగారాలు, క్షిపణి ప్రయోగ స్థావరాలు, డ్రోన్ ఉత్పత్తి సౌకర్యాలు మరియు వాటి నిల్వలు లక్ష్యంగా ఉండవచ్చు. Iran ఇటీవల Israel క్షిపణులను ప్రయోగించిన నేపథ్యంలో ఇది చాలా ముఖ్యమైన లక్ష్యం. సైనిక స్థావరాలు మరియు కమాండ్ సెంటర్లు. Iran యొక్క సైనిక స్థావరాలు, కమాండ్ మరియు కంట్రోల్ సెంటర్లు, అలాగే Islamic Revolutionary Guard Corps I R G C ప్రధాన కార్యాలయాలు లక్ష్యంగా ఉండవచ్చు. గాలి రక్షణ వ్యవస్థలు. Iran యొక్క గాలి రక్షణ వ్యవస్థలను ధ్వంసం చేయడం ద్వారా తమ దాడులకు మార్గం సుగమం చేసుకోవచ్చు. కీలక మౌలిక సదుపాయాలు. చమురు శుద్ధి కర్మాగారాలు, విద్యుత్ కేంద్రాలు, రవాణా కేంద్రాలు వంటి కీలక మౌలిక సదుపాయాలు కూడా లక్ష్యంగా మారే అవకాశం ఉంది. అయితే ఇది పౌర నష్టాన్ని పెంచుతుంది. సైబర్ దాడులు. భౌతిక దాడులతో పాటు Israel సైబర్ దాడులను కూడా Iran నెట్వర్క్లు, మౌలిక సదుపాయాలు మరియు సైనిక వ్యవస్థలపై ఉపయోగించవచ్చు. ఈ యుద్ధం ఆగుతాదా, ఆగదా? ప్రస్తుతం ఈ యుద్ధం ఆగే సూచనలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. డొనాల్డ్ ట్రంప్ కాల్పుల విరమణ ప్రకటించినప్పటికీ క్షేత్రస్థాయిలో దాడులు కొనసాగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. Iran తమ సార్వభౌమాధికారాన్ని కాపాడతామని, ప్రతీకారం తీర్చుకుంటామని చెబుతోంది. Israel తమ లక్ష్యాలు నెరవేరే వరకు పోరాటం కొనసాగిస్తామని ప్రకటించింది. అంతర్జాతీయ సమాజం, ముఖ్యంగా ఐక్యరాజ్యసమితి, కాల్పుల విరమణకు మరియు దౌత్యపరమైన పరిష్కారానికి తీవ్రంగా కృషి చేయాల్సి ఉంది. అయితే ఇరుపక్షాల మధ్య విశ్వాసం లేకపోవడం, తీవ్రమైన శత్రుత్వం మరియు రాజకీయ ప్రయోజనాలు ఈ యుద్ధం త్వరలో ఆగే అవకాశం లేకుండా చేస్తున్నాయి. ప్రస్తుతానికి మధ్యప్రాచ్యం మరింత ఉద్రిక్తంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది.